హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి గరుడ కేఫ్ అని అక్కడ తట్టి ఇడ్లీ దొరుకుతాయని తిరుపతిలో ఒక వీడియోలో అయితే చూసి అది సెర్చ్ చేసుకుంటూ వెళ్ళడం జరిగింది ఈ గరుడ కేఫ్కి. ఇది ఎక్కడుందో ఏమో అని అంతా ఎత్తుక్కుంటూ పోతే కానీ అది రేణిగుంట రోడ్లో బ్లిస్ సర్కిల్లోనే ఉన్నది. ఖచ్చితంగా తిరుపతికి వెళ్ళిన వాళ్ళు ఈ తట్టి ఇడ్లీ అయితే టేస్ట్ చేయండి. ఎంత బాగుంటాయంటే మాటల్లో అయితే చెప్పలేను నేను. ఒక పెద్ద ఇడ్లీ మీద వాళ్ళు తయారు చేసుకున్న పొడి వేసి దాంట్లో నెయ్యి వేసి అసలు ఆ స్మెల్లే అబ్బా అమోఘం అద్భుతము. దాని మీద పొడి ఆ నెయ్యి వేసి తింటుంటే నా స్వామిరంగా పెద్ద ఇడ్లీ ఒక్కరికైతే ఒక ఇడ్లీయే సరిపోతాయి, లేదు రెండు ఇడ్లీ కానీ తింటే కళ్ళు తిరిగిపోతాయి ఫుల్గా. ఆ పొడి మీద నెయ్యి వేసుకొని తింటుంటే అసలు అమోఘం అద్భుతం. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, షార్ట్ అండ్ స్వీట్ చిన్న వీడియోనే అద్భుతంగా వచ్చింది. నేనైతే ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా అందరం తిన్నాము. తట్టు ఇడ్లీ అలా అక్కడుండే మసాలా దోశ కూడా టేస్ట్ చేసాము. మసాలా దోశ కూడా అద్భుతంగా ఉంది. మెయిన్ ఈ తట్టు ఇడ్లీలోకి రెండు రకాల చట్నీలు ఇస్తారు. ఆ పల్లీ చట్నీయో పప్పుల చట్నీ ఏదో ఒక చట్నీ అయితే అబ్బా అమోఘంగా ఉంటుంది. ఆ నెయ్యి ఫ్లేవర్లో ముద్దు ముద్దుగా తడిసిన ఆ ఇడ్లీని కొద్దిగా తుంచుకొని ఆ చట్నీలో అద్దుకొని తింటే అమోఘం అపురూపం. సాంబార్ కూడా ఎక్సలెంట్గా ఉన్నది వాళ్ళ కాడ. అసలు మాటలు అయితే చెప్పలేము. 100% రేటింగ్ ఇవ్వాలంటే 5కి 5, 10కి 10 హ్యాపీగా ఇచ్చేయచ్చు. ఇంత అద్భుతమైన తట్టి ఇడ్లీ. ఈ తట్టి ఇడ్లీ అనేది తమిళనాడులో ఎక్కువ ఫేమస్ తట్టి ఇడ్లీ. అది తిరుపతికి తీసుకొచ్చారు. ఇంకా ఎక్కడన్నా ఉందేమో నాకు తెలియదు కానీ తిరుపతిలో వచ్చి ఈ బ్లిస్ సర్కిల్లోని గరుడ కేఫ్కి వెళ్ళి ఖచ్చితంగా అయితే తిరుపతికి వెళ్ళినప్పుడు టేస్ట్ చేయండి. మా ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా బాగున్నదని అందరం ఆ గుటకలు వేసుకుంటా తినేసాము. మావాడు చిన్నవాడు కూడా దుమ్ము లేపాడు. ఇడ్లీ మసాలా దోశ రెండు వేసాడు మావాడు. బాగా హ్యాపీగా తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అక్కడ కేఫ్ కాబట్టి టీలు కాఫీలు కూడా మంచి టేస్ట్తో అయితే బాగుంటాయి. అదైతే నేను వీడియో తీయలేదు. అందరూ టీ కాఫీలు కూడా బాగా తాగుతున్నారు అక్కడ. టిఫిన్ తినేసి తాగే వాళ్ళు కొంతమంది అలవాటు ఉంటుంది, కొంతమందికి టీ తాగి మళ్ళీ టిఫిన్ తినే అలవాటు ఉంటుంది. దాని ప్రకారం అక్కడ అందరూ కూర్చొని తాగుతూ తింటున్నారు. ఇంకపోతే సాంబార్ కూడా అదిరిపోయింది. నేను మసాలా దోశలోకి చట్నీ అలానే సాంబార్ కూడా మిక్సింగ్ వేసాను. సూపర్గా వచ్చింది, సూపర్గా ఉంది కూడా, టేస్ట్ చాలా బాగుంది. మెయిన్ తట్టి ఇడ్లీ బాగా దొరకాలంటే 9:30 10:30 మధ్య ఆ ప్రాంతంలో లాస్ట్ 9:30 నుంచే ఇంకా ఫుల్ క్రౌడ్ వస్తూ ఉంటారు, క్లైమాక్స్కి వస్తూ ఉంటాయి తట్టి ఇడ్లీ. 10:30కి అయిపోతాయి. మేము 11కి పోయినాము లాస్ట్ మాకు. కాబట్టి బాగా వేడివేడిగా ఫస్టే బాగా తినాలనుకుంటే మార్నింగ్ వెళ్ళిపోండి, 8కో అలా వెళ్ళిపోతే హ్యాపీగా తినచ్చు. లేదు 11 వరకు ఉంటుంది టిఫిను, టైంని బట్టి కేటాయించుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.